Hello friends, welcome to Sudhir Today, your quick and reliable source for exam-focused current affairs. In this special edition that is covering from November 1st to November 15th, I'll bring you the most important national and international updates, explained simply and clearly, just the way every aspirant needs. Stay informed, stay consistent, and stay ahead with Sudhir Today. Let's begin. The Jai strategy of the Indian Army. స్టాండ్స్ ఫర్ జాయింట్నెస్ ఆత్మ నిర్భర్త అండ్ ఇన్నోవేషన్ భారత సైన్యం యొక్క జై వ్యూహం ఉమ్మడిత్వం ఆత్మనిర్భర్త మరియు ఆవిష్కరణలకు నిదర్శనం ఆన్ ఫస్ట్ నవంబర్ ఎయిట్ ఇండియన్ స్టేట్స్ ఇంక్లూడింగ్ ఆంధ్రప్రదేశ్ ఛత్తీస్గఢ్ హర్యానా కర్ణాటక కేరళ మధ్యప్రదేశ్ పంజాబ్ అండ్ తమిళనాడు ఎలాంగ్ విత్ ఫైవ్ యూనియన్ టెరిటరీస్ నేమ్లీ అండమాన్ నికోబార్ ఐలాండ్స్ చండీగఢ్ ఢిల్లీ లక్షద్వీప్ అండ్ పుడుచ్చెరీ సెలబ్రేట్ ది ఫార్మేషన్ డే విచ్ ఇస్ షేప్డ్ బై ద స్టేట్స్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ఆఫ్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నవంబర్ ఒకటిన ఎనిమిది రాష్ట్రాలు మరియు ఐదు కేంద్రపాలిత ప్రాంతాలు వాటి నిర్మాణ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాయి ఆల్ సెయిన్స్ డే ఈజ్ అబ్జర్వ్డ్ అండ్ నవంబర్ ఫస్ట్ టు రిమెంబర్ ఆల్ సెయిన్స్ అండ్ మార్టిన్స్ డ్యూరింగ్ ద క్రిస్టియన్ హిస్టరీ ఇట్ ఈస్ ఫాలోడ్ బై ఆల్ సోల్స్ డే ఆన్ నవంబర్ సెకండ్ టు కమోమరేట్ దోస్ హు హ్యావ్ పాస్డ్ విత్ ఇన్ ద ఫెయిత్ క్రైస్తవ చరిత్రలోని అన్ని సాధువులు మరియు అమరవీరులను స్మరించుకోవడానికి నవంబర్ ఒకటిన ఆల్ సెయిన్స్ డే జరుపుకుంటారు ఆ తర్వాత నవంబర్ రెండున అవిశ్వాసంలో మరణించిన వారిని స్మరించుకోవడానికి ఆల్ సోల్స్ డే జరుపుకుంటారు కర్ణాటక రాజ్యోత్సవ అవార్డ్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ సెవెంటీ ఇండివిజువల్స్ ఫర్ దర్ కాంట్రిబ్యూషన్స్ ఇన్ వేరియస్ ఫీల్స్ ఇంక్లూడింగ్ రైటర్స్ లైక్ రాజేంద్ర చెన్నీ అండ్ యాక్టర్స్ లైక్ ప్రకాష్ రాజ్ అండ్ ఫార్మర్ ఐఏఎస్ ఆఫీసర్ హెచ్ సిద్ధయ్య కర్ణాటక రాజ్యోత్సవ అవార్డులు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రాజేంద్ర చెన్నీ వంటి రచయితలను ప్రకాష్ రాజ్ వంటి నటులు మరియు మాజీ ఐఏఎస్ అధికారి సిద్ధయ్య వంటి వారితో సహా వివిధ రంగాలలో వారి కృషికి డెబ్బై మంది వ్యక్తులను సత్కరించింది త్రిశూల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఈజ్ ఎ మేజర్ ట్రై సర్వీస్ కాంబాట్ ఎక్సైజ్ దట్ ఈస్ కండక్టెడ్ బై ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ ఫ్రమ్ అక్టోబర్ థర్టీన్ టు నవంబర్ టెన్ ఇట్ ఈస్ లెడ్ బై ద ఇండియన్ నేవీ త్రిశూల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది భారత సాయుధ దళాలు నిర్వహించిన ఒక ప్రధాన త్రిసేవా పోరాట వ్యాయామం భారత నావికా దళ నేతృత్వంలో ఇది జరుగుతుంది ఈ అక్టోబర్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ డిక్షనరీ డాట్ కామ్ నేమ్డ్ సిక్స్ సెవెన్ యాజ్ ఇట్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఓర్డ్ ఆఫ్ ద ఇయర్ రిఫ్లెక్టింగ్ ద వైరల్ హ్యూమర్ అండ్ క్యావర్స్ ఆఫ్ ఆన్లైన్ కల్చర్ అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో డిక్షనరీ డాట్ కామ్ ఆరు ఏడును టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఓర్డ్ ఆఫ్ ద ఇయర్గా పేర్కొంది ఇది ఆన్లైన్ సంస్కృతి యొక్క వైరల్ హాస్యం మరియు గందరగోళాన్ని ప్రతిబింబిస్తుంది తమిళనాడు సిక్స్టీన్ ఇయర్ ఓల్డ్ ఇలంపర్తి ఏఆర్ బికమ్స్ ఇండియాస్ నైంటీయత్ చెస్ గ్రాండ్ మాస్టర్ తమిళనాడుకు చెందిన పదహారు ఏళ్ళ ఇలంపర్తి భారతదేశ తొంభైవ చెస్ గ్రాండ్ మాస్టర్ అయ్యాడు ద మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ హ్యాస్ హెడ్ త్రీ గిన్నీస్ వరల్డ్ రికార్డ్ టైటిల్స్ అండర్ స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ ఇట్స్ అ హెల్త్ అండ్ ఎంపవర్మెంట్ క్యాంపెయిన్ ఫర్ ఉమెన్ అండ్ చిల్డ్రన్ ఇన్ ఇండియా భారతదేశంలో మహిళలు మరియు పిల్లల కోసం ఆరోగ్యం మరియు సాధికారికత ప్రచారం అయిన స్వాస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ కింద ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖకు మూడు గిన్నీస్ వరల్డ్ రికార్డు టైటిళ్లను సాధించింది ద మినిస్ట్రీ ఆఫ్ పంచాయత్ రాజ్ ఇన్ కొలాబరేషన్ విత్ మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అండ్ మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్ అఫైర్స్ లాంచ్డ్ ది మోడల్ యూత్ గ్రామ సభ ఇనిషియేటివ్ ఇన్ న్యూఢిల్లీ పంచాయత్ రాజ్ మంత్రిత్వ శాఖ విద్యా మంత్రిత్వ శాఖ మరియు గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ సహకారంతో న్యూఢిల్లీలో మోడల్ యూత్ గ్రామ సభ చొరవను ప్రారంభించింది ఇండియా విల్ హోల్డ్ ఎ ట్రై సర్వీస్ మిలిటరీ ఎక్సైజ్ నేమ్డ్ యాజ్ పూర్వీ ప్రచండ్ ప్రహార్ ఇన్ మెచుకా ఆఫ్ అరుణాచల్ ప్రదేశ్ అరుణాచల్ ప్రదేశ్లోని మెచుకాలో పూర్వీ ప్రచండ్ ప్రహార్ అనే పేరుతో త్రిసేవా సైనిక విన్యాసాన్ని భారత్ నిర్వహించనున్నది గోగాబిల్ లేక్ ఇన్ కతిహార్ డిస్ట్రిక్ట్ ఆఫ్ బీహార్ హ్యాస్బిన్ రీసెంట్లీ డెసిగ్నేటెడ్ యాజ్ ద రామ్సార్ సైట్ బీహార్ కతిహార్ జిల్లాలోని గోగాబిల్ సరస్సును ఇటీవల రామ్సార్ ప్రదేశంగా నియమించారు నేషనల్ బీ కీపింగ్ అండ్ హనీ మిషన్ వాజ్ లాంచ్డ్ ఇన్ టూ థౌజండ్ ట్వంటీ వన్ అండర్ ద గవర్నమెంట్ ఆఫ్ ఇండియాస్ స్వీట్ రెవల్యూషన్ ఇట్ ఈస్ ఇంప్లిమెంటెడ్ బై ద నేషనల్ బీ బోర్డ్ భారత ప్రభుత్వం యొక్క స్వీట్ రెవల్యూషనరీ కింద టూ థౌజండ్ ట్వంటీ వన్లో జాతీయ తేనెటీగల పెంపకం అండ్ తేనె మిషన్ ప్రారంభించబడింది దీనిని జాతీయ తేనెటీగల బోర్డు అమలు చేస్తుంది రీసెంట్లీ ద ప్రైమ్ మినిస్టర్ బ్రోక్ ద ప్రోటోకాల్ టు లెట్ ది టూ రమ్నామీ ట్రైబ్ మెంబర్స్ అడౌన్ ఎమ్ విత్ ద ట్రెడిషనల్ పీకాక్ వెదర్ క్రౌన్ ఓకే ద రమ్నామీ ట్రైబ్ ఈస్ అ యునిక్ సెక్ట్ ఫ్రమ్ ఛత్తీస్గఢ్ ఇండియా ఇట్ ఈస్ నోన్ ఫర్ టాటూయింగ్ ద నేమ్ ఆఫ్ రామ్ అందర్ టోటల్ బాడీస్ అండ్ ఫేసెస్ ఓకే ఇటీవల ప్రధానమంత్రి ప్రోటోకాల్ను ఉల్లంఘించి ఇద్దరు రామ్నామి తెగ సభ్యులను వారి సాంప్రదాయ నెమలీక కిరీటాన్ని ధరించేలా చేశారు భారతదేశంలో ఛత్తీస్గఢ్కు చెందిన వీరు రామ్నామి తెగ చెందినవారు వారు తమ శరీరాలు మరియు ముఖాలపై రామ్ అనే పేరును టాటూ లాగా వేయించుకోవడంలో ప్రసిద్ధి చెందారు కట్కారి ఇస్ ఎ ప్రిమిటివ్ ట్రైబ్ దట్ ఈస్ ఫౌండ్ ఇన్ మహారాష్ట్ర అండ్ పార్ట్స్ ఆఫ్ గుజరాత్ ఇట్ ఈస్ వన్ ఆఫ్ ద సెవెంటీ ఫైవ్ పీవీటీజీస్ ఇన్ ఇండియా దే ఆర్ హిస్టారికలీ ఫారెస్ట్ డెవెలర్స్ అండ్ దే ఆల్సో నోన్ ఎస్ కథోడీస్ బికాస్ ఆఫ్ దేర్ ఆక్యుపేషన్ ఓకే కట్కారీలు మహారాష్ట్ర మరియు గుజరాత్లో కొన్ని ప్రాంతాల్లో నివసించే ఆదిమత్యగా ఇది భారతదేశంలోనే డెబ్బై ఐదు ప్రత్యేకించి దుర్బల గిరిజన సమూహాలలో ఒకటి వారు చారిత్రాత్మకంగా అటవీ నివాసులు కట్కారీలను కథోడీలు అని కూడా పిలుస్తారు రీసెంట్లీ కన్సన్స్ హావ్ బీన్ రేస్డ్ బై డాక్టర్స్ అబౌట్ మెలటనన్ సప్లిమెంట్స్ ఓకే దే ఆర్ బీంగ్ టేకెన్ బై లార్జ్ నంబర్ ఆఫ్ పీపుల్ వితౌట్ ఎనీ మెడికల్ సూపర్విజన్ వాట్ ఇస్ ద ప్రైమరీ ఫంక్షన్ ఆఫ్ మెలటిన్ ఇన్ ద హ్యూమన్ బాడీ ఇట్ ఈస్ ఇట్ రెగ్యులేట్స్ ద స్లీప్ అండ్ వేక్ సైకిల్ ఓకే ఇట్ ఈస్ ప్రొడ్యూస్డ్ బై ద పీనియల్ గ్లాండ్ పీనియల్ గ్లాండ్ ఓకే ఇటీవల వైద్యులు మెలటెనిన్ సప్లిమెంట్లను పెద్ద సంఖ్యలో ప్రజలు తీసుకుంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు ఇది మానవ శరీరంలోని మెరటిన్ యొక్క ప్రాథమిక విధి ఏంటి అంటే ఇది నిద్ర మేల్కొలుపు చక్రాన్ని నియంత్రిస్తుంది మరియు మానవ శరీరంలో ఇది ఎక్కడ ఉత్పత్తి అవుతుంది అంటే పీనియల్ పీనియల్ గ్రంథిలో ఇది ఉత్పత్తి అవుతుంది థర్డ్ ఎడిషన్ ఆఫ్ ద ఏషియన్ గేమ్స్ ఏషియన్ యూత్ గేమ్స్ వాస్ ఆర్గనైజ్డ్ బై ద ఒలింపిక్ కౌన్సిల్ ఆఫ్ ఏషియా ఇట్ వాస్ హెల్డ్ ఇన్ మనామా ద క్యాపిటల్ ఆఫ్ కింగ్డమ్ ఆఫ్ బెహరీన్ ఓకే ఒలింపిక్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నిర్వహించిన మూడవ ఆసియా యూత్ గేమ్స్ బెహరిన్ రాజ్యంలోని మనామాలో జరిగింది ఓకే ఫ్రెంచ్ సైక్లిక్ లెజెండ్ అండ్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ఒలింపిక్ గోల్డ్ మెడలిస్ట్ విన్నర్ హీస్ చార్లెస్ కాస్టే హీ పాస్డ్ అవే రీసెంట్లీ ఓకే హీస్ ద వరల్డ్స్ ఓల్డెస్ట్ లివింగ్ ఒలింపిక్ గోల్డ్ మెడలిస్ట్ ఓకే ఫాలోయింగ్ ద డెత్ ఆఫ్ హంగేరియన్ జిమ్నాస్ట్ ఆగ్నెస్ కెలేటీ ఫ్రెంచ్ సైక్లింగ్ లెజెండ్ మరియు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ఒలింపిక్ బంగారు పతక విజేత చార్లెస్ కోస్టే రీసెంట్గా మరణించారు హంగేరియన్ జిమ్నాస్ట్ అయినటువంటి అగ్నెస్ కలెటే మరణం తర్వాత అతను ప్రపంచంలోనే అత్యంత వృద్ధ ఒలింపిక్ బంగారు పతక విజేతగా నిలిచారు ద ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇస్ సెట్ టు బిగిన్ ద నెక్స్ట్ టైగర్ సెన్సెస్ ఇన్ ద నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ ఓకే ఇట్ ఈస్ లొకేటెడ్ ఇన్ ద నల్లమల్ల హిల్ రేంజెస్ అండ్ ఆఫ్ షూట్ ఆఫ్ ద ఈస్టర్న్ ఘాట్స్ ఓకే ఇట్ ఈస్ వన్ ఆఫ్ ద ఇండియాస్ లార్జెస్ట్ టైగర్ రిజర్వ్స్ ఓకే నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్లో నెక్స్ట్ పులుల గణను అటవీ శాఖ ప్రారంభించింది ఇది ఆంధ్రప్రదేశ్లోని తూర్పు కనుమలలో అయినటువంటి నల్లమల్ల కొండశ్రేణుల్లో ఉంది ఇది భారతదేశంలోని అతిపెద్ద టైగర్ రిజర్వ్లలో ఒకటి యూకే బేస్డ్ గ్లోబల్ హైయర్ ఎడ్యుకేషన్ అనాలిటిక్స్ ఫం దట్ ఈస్ క్యూఎస్ క్యాక్ సైమాన్స్ ఓకే ఇట్ రిలీజ్ ద వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్స్ ఇన్ ఏషియా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఇన్ ఇండియా ఐఐటి ఢిల్లీ టాప్డ్ బట్ ఇట్ హాస్ స్లిప్ టు ఫిఫ్టీ నైన్త్ ర్యాంక్ వెన్ కంపేర్డ్ లాస్ట్ ఇయర్ ఓకే ద యూనివర్సిటీ ఆఫ్ హాంకాంగ్ టాప్డ్ ద లిస్ట్ ఫాలోడ్ బై పిక్కింగ్ యూనివర్సిటీ ఆఫ్ చైనా ఇన్ ద సెకండ్ ప్లేస్ ఓకే యునైటెడ్ కింగ్డమ్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి గ్లోబల్ హయ్యర్ ఎడ్యుకేషన్ అనాలెటిక్స్ సంస్థ క్యూఎస్ వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్స్ను ప్రచురించింది దాంట్లో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఢిల్లీ యాభై తొమ్మిదవ ర్యాంకు పడిపోయింది అండ్ హాంకాంగ్ విశ్వవిద్యాలయం మొత్తం వంద స్కోర్తో అగ్రస్థానంలో నిలిచింది తర్వాత పెకింగ్ విశ్వవిద్యాలయం చైనాలోనిది రెండవ స్థానంలో నిలిచింది గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ హూ ఇస్ ద ఫౌండర్ ఆఫ్ ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఫౌండేషన్ హీ హాజ్ బీన్ హానర్డ్ విత్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరల్డ్ లీడర్ ఫర్ పీస్ అండ్ సెక్యూరిటీ అవార్డ్ బై ద బోస్టన్ గ్లోబల్ ఫోరం అండ్ ద ఏఐ వరల్డ్ సొసైటీ అట్ హార్వర్డ్ యూనివర్సిటీ యుఎస్ఏ ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్ను అమెరికాలోని హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో బోస్టన్ గ్లోబల్ ఫోరం మరియు ఏఐ వరల్డ్ సొసైటీ వరల్డ్ లీడర్ ఫర్ పీస్ అండ్ సెక్యూరిటీ అవార్డుతో సత్కరించాయి ఓకే హియర్ విల్ సీ ద రీసెంట్లీ ఫేమస్ పర్సనాలిటీస్ ఆఫ్ ఇండియా హు డైడ్ ఇన్ ద మంత్ ఆఫ్ నవంబర్ రైట్ మాన్యువల్ ఫ్రెడరిక్ ఈజ్ అ ఫార్మర్ ఇండియన్ హాకీ స్టార్ అండ్ నెక్స్ట్ ఈజ్ కామినీ కౌశల్ అ వెటరన్ యాక్టర్ నెక్స్ట్ ఈజ్ సాలుమర్ ద తిమ్మక్క ఎన్ అన్ ఎన్వాన్మెంటలిస్ట్ ఆల్సో నోన్ ఎస్ ద మదర్ ఆఫ్ త్రీ ఎయిటీ ఫైవ్ బర్నియన్ ట్రీస్ షీ ఆల్సో పాస్డ్ అవే ఇన్ దిస్ మంత్ నవంబర్ సులక్షణ పండిత్ షీఈ అ వెటరన్ సింగర్ అండ్ యాక్టర్ ఓకే అండ్ గోపీచంద్ హిందూజా ఈజ్ అ బిజినెస్ టైటన్ అండ్ చైర్మన్ ఆఫ్ ద హిందూజా గ్రూప్ దీస్ పీపుల్ రీసెంట్లీ పాస్డ్ అవే ఇన్ ద మంత్ ఆఫ్ నవంబర్ ఓకే ద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఎస్టాబ్లిష్డ్ తెలంగాణ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇన్నోవేషన్ హబ్ ఓకే ఇన్ హైదరాబాద్ ఇట్ వాస్ అన్వీల్డ్ బై డాక్టర్ శ్రీధర్ బాబు మినిస్టర్ ఆఫ్ ఐటీ ఎలక్ట్రానిక్స్ ఓకే తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్లో తెలంగాణ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇన్నోవేషన్ హబ్ను స్థాపించింది ఈ చురువను తెలంగాణ సమాచార సాంకేతిక మంత్రి శ్రీధర్ బాబును ఆవిష్కరించారు రివర్ ఉంగోట్ ఆల్సో కాల్డ్ ఎస్ డాకీ రివర్ ఇట్ ఫ్లోస్ త్రూ వెస్ట్ జనైటర్ హిల్స్ డిస్ట్రిక్ట్ ఆఫ్ మేఘాలయ ఇట్ ఫార్మ్స్ ఎ న్యాచురల్ డివైడ్ బిట్వీన్ జయంటియా హిల్స్ అండ్ కాశీ హిల్స్ ఓకే ఇట్ ఈస్ ద క్లీనెస్ట్ రివర్ ఇన్ ఇండియా అండ్ ఇట్ అవుస్ యాజ్ ద నేచురల్ బౌండరీ బిట్వీన్ ఇండియా అండ్ బంగ్లాదేశ్ ఓకే ఉంగోట్ నది లేదా డాకీ నది మేఘాలయలోని పశ్చిమ జైంతియాహిల్స్ జిల్లా గుండా ప్రవహిస్తుంది ఈ నది జైంతియాహిల్స్ అండ్ కాశీహిల్స్ మధ్య సహజ విభజనను ఏర్పరుస్తుంది ఇది భారతదేశంలోనే అత్యంత పరిశుభ్రమైన నదిగా పరిగణించబడుతుంది ఇది భారతదేశం మరియు బంగ్లాదేశ్ మధ్య సహజ సరిహద్దుగా కూడా పనిచేస్తుంది రీసెంట్లీ ద యూనియన్ మినిస్టర్ ఫర్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఇంటరాక్టెడ్ విత్ వైభవ్ ఫెలోస్ ఇట్ ఈస్ వైశ్వక్ భారతీయ వైజ్ఞానిక్ ఫెలోస్ ఓకే ఫ్రమ్ అక్రాస్ ద వరల్డ్ ఇట్ ఈస్ అ ఫెలోషిప్ దట్ ఈస్ అవార్డెడ్ టు అవుట్స్టాండింగ్ ఎన్ఆర్ఐస్ ఓవర్సీస్ సిటిజన్స్ ఆఫ్ ఇండియా అండ్ పర్సన్స్ ఆఫ్ ఇండియన్ ఆరిజిన్ సైంటిస్ట్ హూ ఆర్ వర్కింగ్ అబ్రాడ్ ఓకే ఇటీవల కేంద్ర శాస్త్ర సాంకేతిక మంత్రి వైభవ్ ఫెలోస్తో సంభాషించారు వైభవ్ ఫెలోషిప్ను విదేశాల్లో పనిచేస్తున్న అత్యుత్తమ ఎన్ఆర్ఐస్ ఓసీఐస్ అండ్ పిఐఓ శాస్త్రవేత్తలకు ప్రదానం చేస్తారు ద ప్రైమ్ మినిస్టర్ విల్ ఇనాగ్రేట్ ద ఇయర్ లాంగ్ కమోమరేషన్ ఆఫ్ వన్ ఫిఫ్టీ ఇయర్స్ ఆఫ్ ద నేషనల్ సాంగ్ వందే మాత్రం ఇన్ న్యూ ఢిల్లీ ఓకే ఇట్ ఈస్ రిటన్ బై బంకిం చంద్ర చటర్జీ ఇన్ అ మిక్స్ ఆఫ్ సాన్స్క్రిత్ అండ్ బెంగాలీ అండ్ ఇట్ హెస్ బిన్ డిసైడెడ్ బై ద కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ అస్ ద నేషనల్ సాంగ్ ఆఫ్ ఇండియా ఓకే ఇట్ వాస్ పబ్లిష్డ్ ఇన్ బంకిం చంద్రస్ నావెల్ ఆనంద్ ఓకే జాతీయ గీతం వందే మాత్రం నూట యాభై సంవత్సరాల జ్ఞాపకార్థం ఏడాది పొడవున జరిగే కార్యక్రమాన్ని భారత ప్రధానమంత్రి న్యూఢిల్లీలో ప్రారంభిస్తారు ఈ జాతీయ గీతాన్ని చంద్ర చటర్జీ గారు సంస్కృతం మరియు బెంగాలీలో రాయడం జరిగింది ఇది మొదటి స్వాతంత్రంగా కూర్చబడింది మరియు తర్వాత బంకిం చంద్ర చటర్జీ యొక్క నవల ఆనంద్ మట్లో చేర్చబడింది ఓకే ఓకే ఫ్రెండ్స్ ఇన్ ద లాస్ట్ లైట్ విల్ సీ సమ్ వన్ లైనర్స్ ఓకే కర్ణీమాత టెంపుల్ ఆల్సో నోన్ యాజ్ ద రత్ టెంపుల్ అండ్ మధ్య దేశ్ దేశ్ నోకే ఇట్ ఈస్ ఇన్ రాజస్థాన్ what is gps spoofing it involves transmitting the fake gps signals to cheat the receivers okay the united states air force successfully launched an unarmed minuteman III icbm it's a missile okay bangladesh became the first country in south asia to join the united nations water convention earlier okay baliyatra festival is celebrated annually in katak odisha and Kansan Zonga national park is in sikkim it is the india's first mixed unesco world heritage site okay that's all friends for the current affairs from November 1 to 7. Thought of making it till November 15th, but I hope that's enough for this video. I'll make an another video covering the current affairs from November 8th to November 15th. Okay. Please do like, share, and subscribe. Also let you let us know your valuable suggestions and comments. Thank you.